సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని గూర్చిన ఒక అద్భుతమైనటువంటి సంగతిని మనం ఆలోచన చేద్దాం. దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడు, పరలోకమందున్న దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడు. అదేంటండి, పరలోకం అంటేనే చాలా దూరంలో ఉంటుంది కదా. అసలు మనుషులెవరూ కూడా ఈ శరీరాలతో పరలోకాన్ని చేరుకోలేనంతగా విశ్వాంతరాలను దాటి పరలోకం ఉన్నది కదా. అసలు విశ్వం అంచు కూడా ఈరోజు శాస్త్రవేత్తలకు అంతు చిక్కలేదు. అటువంటిది సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మనము శరీరాలతో ఉన్నప్పుడు వెళ్ళలేనటువంటి, ఛేదించలేనటువంటి ఆ మహాలోకములో నివసించే దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడా అని ఒకవేళ సందేహాన్ని మీరు కలిగి ఉంటే, భౌతికంగా దేవుడు మనకు సమీపముగా లేకపోయినా మన మొర వినడానికి ఆయన సమీపముగా ఉన్నాడు. మనకు సహాయము చేయటానికి ఆయన సమీపముగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు సమీపముగా ఉన్నవాడు అని వ్రాయబడింది. ఇంతకీ దేవుడు ఎవరికి సమీపముగా ఉంటాడో కూడా మనం తెలుసుకోవాలి. అందరికీ సమీపముగా ఉన్నాడా? అందరూ మొరపెడితే వెంటనే ఆయన జవాబునిస్తున్నాడా? అందరూ ఆపదలో ఉంటే వెంటనే ఆయన సహాయం చేస్తున్నాడా? ఎవరికి ఆయన సమీపముగా ఉన్నవాడు, ఎవరికి ఇంకా దూరంగా ఉండిపోయినవాడు, ఇత్యాది సంగతులను ఈ పాఠ్యాంశము ద్వారా మనం నేర్చుకుందాం. మొట్టమొదట దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడు అని వ్రాయబడినటువంటి లేఖన భాగాల దగ్గరకు మనం వెళదాం. కీర్తనల గ్రంథములో 119వ కీర్తన 151వ వాక్యాన్ని మీరు చూడండి. 119వ కీర్తన 151వ వాక్యం. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీవు దూరముగా ఉన్న దేవుడవు కావు. అంటే నీకు మొర్రపెట్టిన తరువాత కొన్ని సంవత్సరాలకు ఆ మొర్రను వినేటువంటి దేవుడవు కావు. మా మొర్ర నిన్ను చేరడానికి ఎంతో సమయం పట్టదు, నీవు సమీపముగా ఉన్నావు, చెవియొగ్గి మా మొరను ఆలకిస్తున్నావు అని అర్థం. ఎంత గొప్ప సంగతో చూడండి. ఏమంటే ఈ భూమి మీద మనము ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిని కలుసుకోవాలంటేనే చాలా సమయం పడుతుంది, చాలా ఆటంకాలు ఉంటాయి. ఒక ప్రధానిని మనం కలుసుకోవాలనుకుంటే, ఒక ముఖ్యమంత్రిని మనం కలుసుకోవాలనుకుంటే, ఒక ఎమ్మెల్యేని మనం కలుసుకోవాలనుకుంటే చాలా అవరోధాలు ఉంటాయి. వాటన్నింటినీ దాటుకొని అధిగమించి మనం వెళ్ళాలి. ఒక కలెక్టర్ని మనం కలవాలన్నా ఒక అపాయింట్మెంట్ ఉండాలి.
అటువంటిది మన తండ్రి అయిన దేవునికి మనము మొరపెట్టడానికి ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. చాలా సులువుగా, చాలా తేలికగా మనం మొరపెట్టడానికి అవకాశం ఉంది. పరలోకమందున్న దేవుడు తన భక్తులకు సమీపముగా ఉన్న దేవుడు. చూడండి, యెహోవా నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. నీ ఆజ్ఞలను పాటించేవారు, నీ ఆజ్ఞలను సత్యములుగా స్వీకరించేవారు, నీ ఆజ్ఞలను ప్రేమించేవారు ఎవరైతే ఉన్నారో వారికి నీవు సమీపముగా ఉన్నావు, చాలా సమీపముగా ఉన్నావు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ప్రార్థన చేయటానికి మీలో ఎవరికైనా ఆసక్తి ఉండటం లేదా? ప్రార్థన చేయటానికి వాయిదా మీద వాయిదా వేసుకుంటున్నారా? ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నారా? అవసరాలను తీర్చమనడం కోసమే ప్రార్థన చేయటం కాదు, భక్తి జీవితాన్ని కాపాడుకోవడం కోసం, పరలోకమందున్న తండ్రితో మాట్లాడేటువంటి గొప్ప అనుభూతి, గొప్ప అవకాశం అని చెప్పి ప్రార్థనను మనము చాలా ఆసక్తితో చేయగలగాలి. మన తండ్రి అయిన దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు ఎల్లవేళలయందు. ఆయనేమి మనకు వర్కింగ్ అవర్స్ చెప్పటం లేదు. మార్నింగ్ 10 to evening 5 అని వర్కింగ్ అవర్స్ చెప్పటం లేదు. ఎల్లవేళలయందు నీవు ఎప్పుడు ప్రార్థన చేయాలనుకున్నా, నీవు ఎప్పుడు నీ తండ్రితో మాట్లాడాలనుకున్నా, నీ హృదయపు ఘోషను నీ తండ్రికి ఎప్పుడు నీవు విన్నవించుకోవాలనుకున్నా ఆయన సమీపముగా ఉన్నాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడిన ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గూర్చి, ఆయన లక్షణాలను గూర్చి మనం తెలుసుకోవాలి. ఆయన తన భక్తులకు సమీపముగా ఉన్న దేవుడు. అలాగే కీర్తనల గ్రంథంలోనే 145వ కీర్తన 18వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. 145వ కీర్తన 18వ వాక్యం, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఇప్పుడు కాస్త ఇంకా ముందుకు వెళ్ళి ఈ విషయాన్ని గురించి మనం ఆలోచన చేయగలిగితే, ఎవరికి ఆయన సమీపముగా ఉన్నాడు? అందరికీ సమీపముగా ఉన్నాడా? అందరికీ ఆయన చేరువలో ఉన్నాడా? లేదు. తనకు మొర్రపెట్టు వారికి అందరికీ. అలాగే మరలా ఆ మాటను రెట్టించి మరలా దేవుడు రాయిస్తున్నాడు. ఏమనంటే, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. మొర్రపెట్టడం అంటే మనకున్నటువంటి అవసరాలు, మనకున్నటువంటి కష్టాలు, మనకున్నటువంటి ఇబ్బందులు, వీటన్నింటినీ దేవునికి చెప్పి మొర్రపెట్టుకోవడం. నిజముగా మొర్రపెట్టడం అంటే తేడా ఉంది. ఈ రెండింటికి తేడా ఉంది, జాగ్రత్తగా మీరు గమనించండి. తనకు మొర్రపెట్టువారు అనగానే చాలామంది మొరపెడతారు, కానీ తనకు నిజముగా మొర్రపెట్టువారు, తనకు మొర్రపెట్టువారు అనగానే దేవుని యొక్క ఉద్దేశం ఏంటన్నమాట, నిజముగా మొర్రపెట్టువారు. పరీక్ష అందరూ రాస్తారు, కానీ ఫస్ట్ ఒకరికే వస్తుంది.
మీకు అర్థమవుతుందా? పరీక్ష చాలామంది రాస్తారు, కానీ పాస్ అయ్యేవారు కొంతమంది, ఫెయిల్ అయ్యేవారు మరికొంతమంది. పరీక్ష రాసేస్తే సరిపోదు, మొర్రపెట్టేస్తే సరిపోదు, నిజముగా మొర్రపెట్టాలి. నిజముగా మొర్రపెట్టడం అంటే ఏమిటి? ఎవరికి ఆయన సమీపముగా ఉంటున్నాడు? ఎవరి మొర వింటున్నాడు? ఎవరి ప్రార్థనను ఆయన ఆలకిస్తున్నాడు? ఎవరి ప్రార్థనను అంగీకరిస్తున్నాడు? దేవుడు అంగీకరించదగిన ప్రార్థన చేసిన వారి యొక్క ప్రార్థనను ఆయన అంగీకరిస్తున్నాడు. కాంప్లెక్స్గా ఉంటుంది ఈ సందర్భం, చక్కగా అర్థం చేసుకోండి. దేవునికి మనము మొరపెట్టాలంటే దేవుడు మన మొరను అంగీకరించే విధంగా మనం మొరపెట్టాలి. మీకు అర్థమవుతుందా? దేవుడు ఇవ్వడు, దేవుడు ఈ విషయంలో నా మాట వినడు అనుకున్నప్పుడు దేవునిని అడగడం మంచిది కాదు. దేవుడు వేటినివ్వడు? దేవుడు ఏ విషయంలో మన మనవిని ఆలకించడు? మనము తప్పుడు విధానంలో ఆలోచిస్తున్నప్పుడు, స్వార్థంతో ఆలోచిస్తున్నప్పుడు, శరీర కోరికలు తీర్చుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నప్పుడు, దేవుని ఆజ్ఞలను పట్టించుకోకుండా కేవలం మన సుఖం, మన సౌఖ్యం, నిత్యనాశనానికి పోవడం, వీటి కోసం దేవునిని అడిగితే దేవుడు ఎంత మాత్రము కూడా సహాయమును చేయాలనుకోడు. ఏమంటే సాతానుతో జతకడుతూ లోకపు సుఖాల కోసం దేవుణ్ణి సహాయం అడగడమా? ఏమైనా భావ్యంగా ఉందా? అదేమైనా సమంజసంగా ఉందా? లేదు. అందుచేతనే మీకు తెలియజేస్తున్నాను, నిజముగా మొర్రపెట్టడం అంటే ఏంటో మీకు తెలియాలి. తనకు మొర్రపెట్టువారు తనకు నిజముగా మొర్రపెట్టువారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తీయుల బానిసత్వంలో చాలా సంవత్సరాలు ఉన్నారు. చాలా రోజులు వారు ఐగుప్తు బానిస సంఖ్యల క్రింద ఉండిపోయారు. ఇశ్రాయేలీయులలో అనేక మంది దేవునికి మొరపెడుతూ ఉండొచ్చు, కానీ నిజముగా మొరపెట్టేవారు కొందరుంటారు. మీకు అర్థం అవడానికి ఈ సన్నివేశాన్ని తీసుకుని వచ్చాను మధ్యలోనికి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. మోషే నాయకత్వంలో వారు విడుదల నొందక మునుపు వారు ఎక్కడున్నారు? ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. ఫరో వారి చేత కఠినమైనటువంటి దాస్యం చేయించుకుంటున్నాడు. ఇశ్రాయేలీలు దేవునికి మొరపెడుతున్నారు, కానీ ఇలా మొరపెడుతున్నటువంటి వారిలో నిజముగా మొరపెట్టేటువంటి వారు కొందరుంటారు. వారెవరు? వారు నిజముగా ఎలా మొరపెడుతున్నారు? మిగిలిన వారెవరు? మిగిలిన వారు కేవలం ఎలా మొరపెడుతున్నారు? ఈ విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే ఈ సందర్భం మీకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీయులలో చాలామంది ఇదిగో ఈ బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించు తండ్రి, బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించు తండ్రి, బాగా బ్రతికేస్తాం, బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించు తండ్రి, బాగా బ్రతికేస్తాం అని మొరపెడుతున్నారు. దేవుడు వినడు, దేవుడు పట్టించుకోడు. కానీ కొంతమంది నిజముగా దేవునికి మొరపెడుతున్నారు. ఏమని? వారు కూడా బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించు తండ్రి అని మొరపెడుతున్నారు. కానీ బాగా బ్రతికేద్దామని కాదు తండ్రి, నీవు సర్వలోకానికి యేసుక్రీస్తు ప్రభువును అనుగ్రహిస్తావు.
అది కూడా ఎవరి ద్వారా అనుగ్రహిస్తావు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యూదా, ఈ యూదా వంశంలో నుండి నీ కుమారుడు ఈ లోకంలోనికి వస్తాడు. కనుక ఈ ఐగుప్తు బానిసత్వంలో మేమందరం నాశనం అయిపోతే సర్వలోకము నాశనం అయిపోతుంది తండ్రి. రక్షణ లేక సర్వలోకము నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతుంది తండ్రి. మా పాపపు బ్రతుకులలో నుండి మమ్మును రక్షించటానికి, మమ్మును విడిపించటానికి రక్షకుడు పుట్టాలి తండ్రి. రక్షకుడు పుట్టాలి అంటే మేము కాపాడబడాలి కదా తండ్రి. రక్షకుడు పుట్టాలంటే మేము నిలబడాలి కదా తండ్రి. అందుకొరకు మమ్మను జ్ఞాపకం చేసుకోవా, దయచేసి అందుకొరకు మమ్మను జ్ఞాపకం చేసుకోవా. ఇలా అడుగుతున్నారు కొంతమంది. మీకు అర్థమవుతుందా? బైబిల్ అర్థం చేసుకోవడం అంటే అంత ఆషామాషి కాదండి. చాలా నిశితంగా మనం పరిశీలించాలి, ఆద్యంతం చదవాలి, దేవుని పట్ల భయభక్తులు ఉంచాలి, దేవుణ్ణి వేడుకోవాలి. తండ్రి, నీ మాటల వెనుక దాగి ఉన్నటువంటి మహాజ్ఞానపు నిధిని నాకు అనుగ్రహించు అని దేవుణ్ణి వేడుకోవాలి. దేవునికి అందరూ మొరపెడతారు. ఏమంటే కష్టంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా దేవునికి మొరపెడతాడు. ఏమని మొరపెడుతున్నారు దానిని చూస్తాడు దేవుడు. కష్టాన్ని గట్టెక్కించేయి, బాగా బతికేస్తాను. నా కష్టాన్ని తీర్చేయి, బాగా బతికేస్తాను. సినిమాలని, షికార్లని, ఇష్టానుసారమైన ప్రవర్తనని, శరీర సుఖాలని, లోక సంబంధమైనటువంటి బంధాలని, బాంధవ్యాలని, వీటన్నింటినీ నెరవేర్చుకుంటూ తీర్చుకుంటూ బ్రతికేస్తాను, అందరిలోనూ నేను గొప్పవాడిని అయిపోతాను అని కొంతమంది దేవునికి ప్రార్థన చేస్తారు. కానీ మరికొంతమంది తండ్రి, ఈ కష్టాన్ని నీవు తీరిస్తే నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా, ఈ కష్టంలో నుండి నన్ను గట్టెక్కిస్తే నీ కొరకు వీరోచితంగా పోరాడతానయ్యా, ఈ ఆపదను నాకు దూరం చేస్తే ఇదిగో క్రీస్తు పరిమళ సువాసనను వెదజల్లుతానయ్యా, నీ కొరకు సాక్షిగా నిలబడిపోతానయ్యా అని ప్రార్థన చేస్తారు, మొరపెడతారు. అలాంటి వారి మొరను దేవుడు వింటాడు. అలాంటి వారి యొక్క ప్రార్థన దేవుని చెవులకు చేరుతుంది. అందుచేతనే కీర్తనాకారుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవా నీవు మాకు సమీపముగా ఉండే దేవుడవు, సమీపముగా ఉన్నావు. ఎవరికి సమీపముగా ఉన్నావు? నీకు మొర్రపెట్టు వారికి సమీపముగా ఉన్నావు. అందరికీ కాదు, అందరికీ కాదు, నీకు మొర్రపెట్టే వారికి సమీపముగా ఉన్నావు. మొర్రపెట్టువారంటే అందరూ అనుకుంటున్నారా? కాదు, నిజముగా మొర్రపెట్టేవారు. దేవునికి నిజముగా, న్యాయముగా, సత్య ధర్మములతో అనుసరించినదిగా మొర్రపెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు.
ఈరోజు ఈ మాటలను వింటున్నప్పుడు మీ ఆలోచన విధానం మారాలి, మీ బ్రతుకు, మీ తీరు మారాలి. ఇక మీదట నేను స్వార్థంతో ఆలోచించకూడదు, దేవుని కొరకు ఆలోచించాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ప్రయత్నం చేయాలి. దేవుడు నాకు సమీపముగా ఉండేటట్టుగా నా ప్రవర్తనను మార్చుకోవాలనేటువంటి ఉద్దేశం మీలో పుట్టాలి. అప్పుడు మీరు మొర్ర పెట్టకముందే మీకు జవాబునిచ్చేస్తుంటాడు ఆయన, మీకు సహాయం చేస్తుంటాడు ఆయన. అంత ప్రేమతో ఉన్నాడు ఆయన, అంత వాత్సల్యంతో ఉన్నాడు ఆయన. లోపం అంతా కూడా మనలోనే ఉంది, దోషం అంతా కూడా మన దగ్గరే ఉంది. దానిని మనము నివారించుకోగలిగితే, సరిచేసుకోగలిగితే దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. అలాగే కీర్తనల గ్రంథంలో 75వ కీర్తన మొదటి వాక్యాన్ని కూడా ఒక్కసారి మీరు గమనించండి. 75వ కీర్తన మొదటి వాక్యము, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. చూసారా? దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. కృతజ్ఞత, కృతజ్ఞతాభావన ఎందు నిమిత్తం అంటే ఇదిగో నీవు సమీపముగా ఉన్నావు, నీవు సమీపముగా ఉన్నావు. పరలోకంలో దేవుడు ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు దేవుడు, ఎక్కడో ఉన్నాడు దేవుడు, సుదూరంలో ఉన్నాడు దేవుడు అని అనుకుంటున్నాం కదా. భౌతికంగా అయితే సుదూరంలో ఉన్నాడు, కానీ ఆయన ఆత్మగా, ఆయన తన సత్యముతో, తన జ్ఞానముతో, తన సహాయముతో మన చెంతనే ఉన్నాడు ఆయన. ఏమండి, ఈరోజు నిజంగా ప్రతిరోజు దేవుని మాటలను వినగలుగుతున్నామంటే ఆయన సమీపముగా ఉన్నాడని అర్థం. మనకు బోధ చేస్తున్నాడు ఆయన, మనలను పట్టించుకుంటున్నాడు ఆయన, సమీపముగా ఉన్నాడు ఆయన. నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నీవు సమీపముగా ఉన్నావు, నీవు లోకములో నీ జనులకు, నీ భక్తులకు దగ్గరగా ఉన్నావు, వారు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు అని కీర్తనాకారుడు ఇక్కడ పలుకుతున్నాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మనకు సమీపముగా ఉండే దేవుడని మీరు గుర్తుంచుకోవాలి. ఎల్లప్పుడూ, నిరంతరం, ఎల్లవేళలయందు మన మొరను వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నిజముగా మొరపెట్టేవారముగా మనం ఉండాలి, న్యాయముగా మొరపెట్టేవారముగా మనం ఉండాలి. అంతే తప్ప స్వార్థపరులుగా మనం ఉండకూడదు. మన ఆలోచనను ఎరిగినవాడైన, మన హృదయమును పరీక్షించేవాడైన, కనుక మనము చక్కగా న్యాయబద్ధంగా సత్యమును అనుసరించి ఆయనకు మొరపెట్టగలిగితే మన మొరను ఆయన వింటాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. మనకు సమీపముగా ఉన్న దేవుడు. ఇశ్రాయేలీయుల కాలంలో వారు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు మోషే ఇశ్రాయేలీయులకు తెలియజేస్తున్నాడు, ఇదిగో దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడు. ఏ గొప్ప జనమైనా వారి వారి విశ్వాసాలలో వారికి కూడా ఇతర దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వారి దేవుళ్ళు వారి దేవతలు వారికి అంత సమీపముగా ఉన్నట్టు ఎక్కడైనా మీరు చూసారా? మన దేవుడైతే ఇదిగో ఈ అరణ్య ప్రయాణంలో మనం ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు మన మొరను వింటున్నాడు, మనలను ఆయన వెంబడిస్తున్నాడు, మనతో పాటుగా ఆయన ఉంటున్నాడు, మనకు సహాయం చేస్తున్నాడు. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప దేవత్వము ప్రపంచంలో మీరు ఏ జనములోనైనా ఎక్కడైనా మీరు గమనించగలిగారా అని మోషే గారు ఇశ్రాయేలీయులను ప్రశ్నిస్తున్నారు. ఒక్కసారి ఆ సందర్భాన్ని కూడా మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 6వ వాక్యం నుండి మీరు గమనించండి. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 6వ వాక్యం నుండి, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందరు. మీరు దేవుని ఆజ్ఞలను పాటించండి. మీకు ఆయన సమీపముగా ఉండాలంటే మీరు ఆయన ఆజ్ఞలను పాటించాలి. అంతే తప్ప మీరు ఆయన ఆజ్ఞలను పెడచెవిన పెడితే, వాక్యానుసారంగా నడుచుకోకపోతే ఆయన మీకు సమీపముగా ఉండడు. కనుక మొట్టమొదట కీ పాయింట్ ఇది, మీరు ఆయన ఆజ్ఞలను అనుసరించండి. అప్పుడు మీ చుట్టూ ఉన్నటువంటి జనములందరూ కూడా మీరు జ్ఞాన వివేచనలు కలిగినటువంటి జనమని చెప్పుకుంటారు. మీకు దేవుడు దగ్గరగా ఉన్నాడని వారు మాట్లాడుకుంటారు. తర్వాత చూడండి, ఎలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగానున్నాడు? ప్రశ్నిస్తున్నాడు మోషే. మనము మొరపెట్టున్నప్పుడల్లా మనకు ఇంత సమీపముగా మన దేవుడు మనకు తోడై ఉన్నట్టుగా ఏ జనమునకైనా వారి వారి విశ్వాసాలలో వారి దేవుడు వారికి అంత సమీపముగా ఉన్నాడా? లేడు కదా అని మోషే ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగే తర్వాత మాటలు కూడా చూడండి. మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది. ఇంత గొప్ప ధర్మాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ధర్మశాస్త్రాన్ని దేవుడు మన చేతులకిచ్చాడు.
ఆయన కట్టడలు, ఆయన విధులు సత్యముతో కూడుకున్నవి, న్యాయముతో నిర్మితమైనవి. ఇటువంటి జనం ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉందా అని ఇదిగో మోషే ఇశ్రాయేలీలను ప్రశ్నిస్తూ వారిలో ఈ జ్ఞానాన్ని పుట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదిగో దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు, సమీపముగా ఉన్నాడు. వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేయవలసిన అవసరం లేదు. నీ దేవుని నీవు దర్శించుకోవాలనుకుంటే, నీ దేవునికి నీవు మొరపెట్టుకోవాలనుకుంటే, నీ దేవునికి నీవు అర్పణ ఇవ్వాలి అనుకుంటే నీవు వందల వేల కిలోమీటర్లు ప్రయాణించవలసిన అవసరం ఏమీ లేదు. ఉన్న పాటున, ఉన్న చోటున నీవు మోకాళ్ళు నీ దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు నీ మొర వింటాడు. ఆయన సమీపముగా ఉన్న దేవుడు. నిన్ను ప్రయాణం చేయమని చెప్పలేదు. నీవు నన్ను కలుసుకోవాలనుకుంటే ఇదిగో ఇంత దూరం నువ్వు ప్రయాణం చేయాలి, ఫలానా చోటుకి నువ్వు రావాలి, భూమి అంతములో నుండి నువ్వు రావాలి, నలు దిశలా ఎక్కడెక్కడ ఎవరున్నా సరే నన్ను కలుసుకోవాలనుకుంటే ఇక్కడికి మాత్రమే రావాలని దేవుడు ఎక్కడా చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. నేను సమీపముగా ఉన్న దేవుడును అన్నాడు ఆయన. ఆయన మనకు సమీపముగా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి, ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి. ఆయన మనకు సమీపముగా ఉన్న దేవుడు, మన మొరను వినే దేవుడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యమునకు మీరు లోబడి ముఖ్య సూత్రాన్ని మీరు జ్ఞాపకాలలో ఉంచుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చుచు మీ బ్రతుకును ముందుకు కొనసాగించుకోగలిగితే ఆయన మీకు సమీపముగా ఉండే దేవుడు, మనందరి మొర వినే గొప్ప దేవుడు ఆయన. కానీ మనము నిజముగా మొరపెట్టేవారముగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిత్యత్వానికి మనలను క్రీస్తులో నడిపించుచున్నటువంటి దేవుడు మనకు సమీపముగా ఉన్న దేవుడని నిరంతరము మీ జ్ఞాపకాలలో ఈ విషయాన్ని మీరు ఉంచుకొని భక్తి మార్గంలో కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును పరలోకమందున మా కన్న తండ్రి, మీరు మాకు సమీపముగా ఉన్న దేవుడు. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథము ద్వారా మేము రూఢిపరుచుకున్నాము. తండ్రి, నిజముగా మీకు మొరపెట్టే మీ భక్తులుగా మేము ఉండగలగటానికి మీ ఆజ్ఞలను శిరసా వహించి పాటించగలిగే భాగ్యమును మాకు దయచేయండి. క్రీస్తు యేసులో మా బ్రతుకులను నూతనపరుచుకుంటూ తండ్రి, మా చివరి క్షణము వరకు ఉన్నతమైనటువంటి మీ వాక్యమును వెంబడించగలిగే కృపను, ధన్యతను మాకిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ సమస్త ఆపదలలో నుండి మీరు మమ్మను కాపాడుచున్నందుకు, బ్రతికించుచున్నందుకు, రక్షించుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.